తర్వాత జనసేన ఇరవై ఒక్క స్థానాలు పొందినటువంటి జనసేన ఇరవై ఒక అసెంబ్లీ స్థానాలు రెండు పార్లమెంటు స్థానాల్లో వాళ్ళు పోటీ చేయడం జరిగింది జనసేన రెండు పార్లమెంటు స్థానాల్లో గెలవబోతా ఉంది అలాగే అసెంబ్లీ స్థానాల్లో పిఠాపురం నుండి పోటీ చేసినటువంటి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే ఆ పార్టీలో మరొక ముఖ్య నాయకుడు అయినటువంటి శ్రీ నాదండ్ల మనోహర్ గారు గుంటూరు జిల్లా తెనాలి నుండి గెలవబోతా ఉన్నారు తర్వాత తెలుగుదేశం పార్టీ వస్తే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే వారి తనయుడు మాజీ మంత్రి శ్రీ నారా లోకేష్ మంగళగిరి నుండి గెలవబోతా ఉన్నారు అలాగే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గం నుండి మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి ముఖ్య నాయకుల విషయాన్ని చూసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రివర్గంలో అనేక మంది మంత్రివర్గ సభ్యులు తీవ్రమైనటువంటి పోటీ ఎదుర్కొంటున్నారు కొద్దిమంది ఓటమి చదువుచూడబోతా ఉన్నారు ఇందులో ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అలాగే సిదిరి అప్పలరాజు గారు ప్రస్తుత మంత్రి పలాస నుండి ఓటమి చదువుచూడబోతా ఉన్నారు అలాగే ధర్మాన ప్రసాదరావు గారు శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుండి వారు గట్టి పోటీ ఎదుర్కోబోతున్నారు నేను ఎక్కడైతే గట్టి పోటీ అని సంబోధిస్తానో అక్కడ మా మార్జిన్ ఆఫ్ ఎర్రర్ ఏదైతే ఉంటుందో ప్లస్ ఆర్ మైనస్ త్రీ పర్సెంట్ కు లోబడి ఫలితం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ప్లస్ ఆర్ మైనస్ త్రీ పర్సెంట్ ఉన్న దగ్గర అలాగే పీడిక రాజున్న దొర సాలూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి గెలుపొందపోతా ఉన్నారు అలాగే బొత్స సత్యనారాయణ గారు మాజీ ప్రస్తుత మంత్రి మాజీ పీసీసీ అధ్యక్షులు చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుండి మంచి మెజారిటీతో పొందబోతా ఉన్నారు అలాగే గుడివాడ అమర్నాథ్ గారు రాష్ట ఐటీ శాఖ మంత్రులు గుడివాడ అమర్నాథ్ గారు గతంలో అనకాపల్లి నుండి ప్రాతినిధ్యం వహించారు ప్రస్తుతం గాజువాక నుండి పోటీ చేస్తున్నారు వారు ఓటమి చవిచూడబోతా ఉన్నారు అలాగే పినిపే విశ్వరూప్ గారు వారు అమలాపురం శాసనసభ నుండి పోటీ చేస్తున్నారు వారు ఉన్నారు అలాగే కారుమూడి నాగేశ్వరరావు గారు వారు తణుకు నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు వారు రాష్ట మంత్రి వారు ఓటమి చవి చూడబోతా ఉన్నారు అలాగే చెల్లిపోయిన వేణుగోపాల్ గారు రాజమండ్రి ఊరల్ నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు మంత్రి వారు కూడా ఓటమి చదువు చూడబోతా ఉన్నారు దాడిశెట్టి రాజా వారు తుని అసెంబ్లీ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు అలాగే కొట్టు సత్యనారాయణ రాష్ట దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు వారు తాడేపల్లిగూడెం నుండి వారు పోటీ చేసి ఉన్నారు వారు ఓటమి చవి చూడబోతా ఉన్నారు శ్రీమతి తానేటి వనిత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ యొక్క హోంశాఖ మంత్రులు వారు గోపాలపురం నుండి గెలవబోతా ఉన్నారు స్వల్ప ఆధిక్యతతో అలాగే జోగి రమేష్ జోగి రమేష్ గారు ప్రస్తుత రాష్ట మంత్రి వారు పెనమలూరు నియోజకవర్గం నుండి గతంలో పెరణ నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా ఉన్నారు ఈ ఎన్నికల కోసం పెనమలూరు నుండి పోటీ చేశారు వారు గట్టి పోటీ ఎదుర్కొనబోతా ఉన్నారు అలాగే అంబటి రాంబాబు గారు గుంటూరు జిల్లా ఇప్పటి పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు రాష్ట జలవనరుల శాఖ మార్కులు వారు గట్టి పోటీ ఎదుర్కొనబోతా ఉన్నారు అలాగే శ్రీమతి విడుదల రజని గతంలో చిలకలూరుపేట నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నారు వారు గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు స్వల్ప తేడాతో ఓటమి చదువు చూసే అవకాశం ఉంది శ్రీ మేరుగ నాగార్జున గారు గతంలో గుంటూరు జిల్లా వేమూరు నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు ప్రస్తుతం ప్రకాశం జిల్లా సంతనతలపాటి నుండి పోటీ చేస్తున్నారు వారు గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు వారు స్వల్ప ఆధిక్యతతో గెలిచేటువంటి అవకాశం ఉంది అలాగే ఆదిమూలపు సురేష్ గారు గతంలో విద్యాశాఖ మంత్రిగా పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు వారు ప్రస్తుతం కొండేపీ అనేటువంటి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నారు వారు స్వల్ప ఓట్ల ఆధిక్యత స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చవిచూసే అవకాశం ఉంది అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రస్తుత రాష్ట వ్యవసాయ శాఖ మార్చులు సర్వేపల్లి నుండి పోటీ చేస్తా ఉన్నారు వారు గెలిచేటువంటి అవకాశం ఉన్నది అలాగే బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆర్థిక శాఖ మార్పులు వారు కర్నూలు జిల్లా డోన్ నుండి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు వారు గెలిచే అవకాశం ఉన్నది రాష్ట ఉప ముఖ్యమంత్రి కడప అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేస్తా ఉన్నారు వారు ఈ ఎన్నికల్లో స్వల్ప ఆధిక్యతతో గెలిచే అవకాశం ఉన్నది శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సీనియర్ మంత్రివర్యులు పొంగనూరు అసెంబ్లీ స్థానం నుండి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు వారు ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచేటువంటి అవకాశం ఉన్నది అలాగే శ్రీమతి ఉషేశ్రీ చరణ్ అనంతపురం జిల్లా పెనుగొండ నుండి పోటీ చేస్తా ఉన్నారు వారు అతి స్వల్ప స్వల్ప తేడాతో ఓటమి చదివి చూసేటువంటి అవకాశం ఉన్నది అలాగే గుమ్మనూరు జయరాం గారు వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా ఉంటూ సీట్ల సర్దుబాటులో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుండి బయటికెళ్లి తెలుగుదేశం పార్టీలో చేరి అనంతపురం జిల్లా గుంతకల్లి నుండి పోటీ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వారు గుంతకల్లి నుండి ఓటమి చవి చూడనున్నారు అలాగే శ్రీమతి ఆర్కే రోజా ప్రముఖ సినీ అండ్ మంత్రివర్యురాలు వారు చిత్తూరు జిల్లా నగర నియోజకవర్గం నుండి ఓటను చవిచూడబా ఉన్నారు అలాగే మరికొన్ని ప్రస్తావన కూడా చేయాలి అచ్చన్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు వారు టెక్కరి నియోజకవర్గం నుండి స్వల్ప అధిక్యతతో విజయం సాధించబోతా ఉన్నారు అలాగే వల్లభనేని వంశీ గత రెండు సంవత్సరాలుగా కొన్ని వివాదాల కారణంగా ప్రముఖంగా వార్తల్లో వ్యక్తున్న వ్యక్తి గన్నవరం నుండి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు ఈసారి కూడా వల్లసేని వంశీ గన్నవరం నుండి గెలుపొందనున్నారు అలాగే తమ్మినేని సీతారాం గారు ఆముదాల వలస నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు వారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గా ఉన్నారు వారు కొద్ది ఓట్ల తేడాతో ఓటమి చవి చూసేటువంటి అవకాశం ఉన్నది అలాగే రవిరామకృష్ణరాజు గారు కనుమూరి రవిరామకృష్ణరాజు గారు ప్రస్తుతం నర్సాపురం నుండి ఎంపీగా ఉంటూ ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరి ఉండి నుండి శాసనసభకు పోటీ చేయడం జరిగింది వారు ఉండి నుండి గెలుపొందబోతా ఉన్నారు అలాగే బూడి ముత్యాల నాయుడు గారు వారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ఉన్నారు వారు అనకాపల్లి నుండి గతంలో వారు మాడుగుల నుండి శాసనసభ్యులుగా ఉన్నారు ఈ ఎన్నికల్లో అనకాపల్లి నుండి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్నారు వారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ చేతిలో ఓటమి చెడుచూడనన్నారు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య నాయకులు శ్రీ విజయసాయిరెడ్డి గారు వారు నెల్లూరు పార్లమెంటు నుండి పోటీ చేయడం జరిగింది వారు నెల్లూరు పార్లమెంటు నుండి ఓటమి కవిచూడబోతా ఉన్నారు